ఇంద నుంచి మీకు ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుంది రావడంతో అప్పిస్తా ఏంటి కాదు చెప్పింది నిజమే చోదే మరి మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్ లో సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉజ్జ్వలం చేయడానికా మీకు ఇందులో కావాలనో చెప్పండి ఈ బొమ్మ ఎంట్రీకి కనర్ బంకు కనర్ ఆఫీస్ అయితే నిన్నవలా పొట్నరా మై చూడయా ఏంటయ్యా డిస్కషన్స్ మాకిని ఛాన్సలు ఉంటాయని అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటర్ కొంచెం టైం పడుతుంది అదే అదే జీసిగర్ టోబుల్ పెట్టుకొని ఉంటూ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయి అండి ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి అదే ఏంటి మీరునే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కావాలి టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాదా అండి వాళ్ళకి అడతారులే మీకు జిఎం కావాలా ఏ జిఎం కావాలన్నాడు ప్లీజ్ జిఎం ఎలా ఉంటుందంట ఏజిఎం జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మాకు జిఎం ఏ కావాలి సార్ సరే గణ భగవన్జీ ఈ ఉద్యోగాలకి టోపిలు పెట్టుకొని ఎలాచా నీ ఇష్టం వచ్చినట్టు జింక్ నాకు బంకులో అందరికి ఒక చోటి ఇప్పించాను సార్ కలిసి పని చేస్తే జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు బాగా అంతేకాదు ప్రతి నెలా గ్రాచువిటీ పిఎఫ్ఓ సిఎఫ్ఓ ఎప్పుడు సార్ ఏ నువ్వు వ్యాక్ చేస్తావా భగవాన్ జీవి మీరు ఇదంతా ఎందువ్ చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు కారం తీసుకుంటా మా డబ్బులు విషయం మీరు అపార్థం పొజిషన్ లేదండి బాబు ఒక నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు అలా అంటా భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని సైడ్ అయి శుక్రవారం మొదలైంది ఉద్యోగం ధనంధి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని నీకు ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షల పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టకో లక్షలు ఎక్కడ ఊరుకోరా మాట వరుస ఒక పాటికి వేలిస్తే ఇస్తే జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ సీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తారు ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సరలే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్దరూ మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు కనాల్సిన ఇప్పటికి మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలిసా మీరు ఫేస్ అంతా చిరాగా పెట్టకండి రే అగోసి రా తొందరగా రానీ కోపంస్తుంది ప్లీజ్ భగవాన్ మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర రావు గారు ఎందుకో నేను భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకలు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు కొక్కున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం నీ భగవాన్ ఫోర్ ట్వంటీ మా బాబుకి ఇన్ని వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆపరేషన్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రై ఈ పరీక్షల్లో సమాధానాలు సమాధానాలను ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబీసీడీలు వస్తే అసైల్ అయిపోతావు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవు ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు చేసుకో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో వేసావా నీకు ఇష్టమైన సమర్ బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏడ్యూల్ బాగా బట్టి బట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గుడి మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన లేదా ఆయన కూడా ఏదో పని ఉన్నారు కదా

అది వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన అలాగే జరిగింది ఏబీసీ వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పకి లేపడే తొందరగా వందలు లేండి మేము బయలుదేరుతాం స్వామి మిక్సల్ టచ్ లో ఉంటాం శోభ